ప్రతి సంవత్సరం మన భారతదేశంలో కొన్ని వేల మంది కుక్క కాటుకి గురవుతున్నారు, చాలామంది చనిపోతున్నారు. సో దీని మీద కుక్క కరిస్తే ఇమ్మీడియట్గా ఏం చేయాలనేది డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం.
సో జనరల్లీ చాలా డాగ్ బైట్ కేసెస్ కనబడుతున్నాయి అనమాట. సో ఇప్పుడు డాగ్ బైట్ లో మనకు వచ్చినప్పుడు దానిలో ఏ క్లాస్ కి చెందింది అది, సో బేసికల్లీ చిన్న స్క్రాచ్ ఉందా, బైట్ ఉందా, లేకపోతే లోపల వరకు కండ వరకు పట్టుకుందా అనే దాని ప్రకారంగా ట్రీట్మెంట్ మారిపోతుంది. ఒకవేళ గీరడం కానీ చిన్న ఘాటు కానీ అలా ఏమైనా ఉంటే ఓన్లీ వ్యాక్సినేషన్ సరిపోతుంది. వేరాజ్ కండ పట్టుకుంది, బ్లీడింగ్ అవుతుంది, ఇట్లా ఏదైనా ఉంది అని అంటే కనుక అప్పుడు లోకల్ గా కూడా మేము ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి ఇస్తాము అండ్ వ్యాక్సిన్ కూడా ఇస్తాం. ఈ వ్యాక్సిన్ వచ్చేసి 4 డోసులు ఉంటాయండి. దాన్ని 0 day, 3rd day, 7th day, 21st day అనేది ఇప్పుడు కొత్త రెజిమెన్ మనం స్టార్ట్ చేసాం. బొడ్డు చుట్టూరా 14 ఇంజక్షన్లు అవసరం లేదు, 4 ఇంజక్షన్లు ఈ 4 రోజుల్లో వచ్చి నార్మల్ ఐఎం రూట్ లో తీసుకుంటే చాలు, అంతే.
దయచేసి కుక్క కాటుని అశ్రద్ధ చేయొద్దు. మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి.